శ్రీమదాంధ్ర మహాభారతం వనపర్వం ఇప్పుడు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ధృతరాష్ట్రుడు విదురుని మాటలు విని తిరిగి పాండవులను రాజ్యానికి ఆహ్వానిస్తాడేమో అని భయపడ్డారు కర్ణుడు, దుర్యోధనాదులు. అప్పుడు వారి మేనమామ అయినటువంటి శకుని వారితో మాట్లాడుతూ, ఓరి మేనల్లుళ్ళారా, పాండవులు మీరనుకున్నంత లోబులు కారు. 12 సంవత్సరముల వనవాసం, 1 సంవత్సర అజ్ఞాతవాసాన్ని పూర్తి చేయకుండా రాజ్యానికి తిరిగి రారు. వారు స్వర్గాధిపత్యం ఇచ్చినను తీసుకోనరు అని చెప్పగా, అయినా సరే అంటూ కర్ణుడు ఎలాగైనా వనవాస దీక్షలో ఉన్నటువంటి పాండవులను హతమార్చాలని నిర్ణయించుకున్నాడు. వీరి ఆలోచనలను గమనించినటువంటి వ్యాసమహాముని ఎలాగో వారిని వారించాడు. పిదప వ్యాసుడు ధృతరాష్ట్రుని కలిసి కౌరవుల మనసు మార్చి పాండవులను ఆదరింపమని హితవు చెప్పాడు. కానీ నేను దుర్యోధనుని మాటను దాటి నేనేమీ చేయలేను అంటూ దాటవేశాడు ధృతరాష్ట్రుడు. అదే సమయానికి మైత్రేయ మహర్షి అక్కడికి వచ్చాడు. దుర్యోధనాదులతో సహా అందరూ ఆయనకు స్వాగత సత్కారాలను చేశారు. వనవాసమందున్న పాండవులను పలకరించి హస్తినకు వచ్చినటువంటి ఆ ఋషి దుర్యోధనాదులకు హితవు చెప్పబోగా మదోన్మంతుడైనటువంటి దుర్యోధనుడు పాదములతో భూమిని తన్నుచు చేతులతో తొడగొట్టుకొనుచు వికటాట్టహాసములు చేయుట చూసి ఆ మైత్రేయ మహాముని అలిగాడు. అలిగి ఇట్లు చెప్తూ ఉన్నాడు. నీచ సుయోధన, నీ హితవు కోరి చెప్పు పలుకులు ఆలకింపక తొడపై కొట్టుకొనుచు మమ్మే పరిహసిస్తున్నావు. అందుకే ప్రాయశ్చిత్తంగా రణభూమిన భీముని యొక్క గదాఘాతంన నీ తొడలు విరిగి మరణింతు కాక అని శపించాడు. ధృతరాష్ట్రుడు ఆ శాపమునకు భయపడి ఆ శాపాన్ని మరల్చమని వేడుకోగా మైత్రేయుడు, రాజా, నీ కొడుకులు పాండవుల పాలు వారికిచ్చి సఖ్యంగా ఉన్నట్టయితే నా శాపం ఫలించదు, లేనినాడు శాపం మాత్రం తప్పదని చెప్పాడు. అడవిలోని పాండవుల గురించి చెప్పుచూ భీముడు కిమ్మీరుని వధించిన విషయాన్ని చెప్పాడు. కిమ్మీరుని వధ వినగానే జంకు కలిగినట్టుంది దుర్యోధనునికి. కిమ్ అనకుండా అక్కడి నుంచి నిష్క్రమించాడు. పెద్దలను అగౌరవపరచు తావులందు తాను ఎక్కువ సమయం ఉండలేనని చెప్పి ఆ ఋషి వెడలిపోయాడు. అడవుల పాలైనను ఆ పాండవుల యొక్క బలములు కీర్తులు అభివృద్ధి చెందుతూనే ఉన్నాయి కదా, నా కొడుకులకేమి గతి పట్టునో కదా అని ధృతరాష్ట్రుడు డీలా పడిపోసాగాడు. పాండవుల వనవాసం గురించి తెలియగానే శ్రీకృష్ణుడు ద్వారకా నుంచి వచ్చి వారిని ఊరడించాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్తూ ఉన్నాడు, కౌరవులందరినీ వధించి నిన్ను మళ్ళీ సింహాసనంపై కూర్చోబెడతాననగా, వద్దు కృష్ణ, పరమ కృపామూర్తివైన నీవంతటి వాడవే, కానీ కోపమును అణుచుకో అని చెప్పాడు. అంతటా ద్రౌపది తన యొక్క బాధనంతా తన అన్న అయినటువంటి వాసుదేవునికి చెప్పగా అతడు ఎంతో ఓదార్చాడు. తరువాత బంధుమిత్రులందరూ సెలవు తీసుకుని వెళ్ళిపోయినాక పాండవులు ఆ ప్రదేశాన్ని వీడి సరస్వతీ నదీ తీరం చేరి అక్కడ మునిగణాలను సేవించుచు పుణ్యకథా శ్రవణాలు పుణ్యకార్యాలతో కాలం గడుపుతూ ఉన్నారు. వారక్కడ ఉండగా ఒకనాడు మార్కాండేయ మహర్షి వచ్చి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఇది ఇలా ఉండగా కొన్ని నాళ్లకు వ్యాసమహర్షి పాండవులకు దర్శనమిచ్చాడు. ధర్మరాజునకు ధైర్యం చెబుతూ సర్వ శత్రుంజయమైన ప్రతిస్మృతి అనే విద్యకై నన్ను అర్థించుము. ఎందుకనగా అడగని వారికి ఈ విద్య చెప్పరాదు. నా నుండి నువ్వు ఉపదేశం పొంది నీవు సిద్ధి పొందిన తర్వాత అర్జునునికి ఉపదేశం చేయమని చెప్పాడు. ఆ మంత్రబలం వల్ల నా దేవతానుగ్రహం పొంది దివ్యాస్త్రాలు సంపాదించుకొని యుద్ధమున విజయం సాధించుటకు సిద్ధంగా నుండమని చెప్పి వెళ్ళిపోయినాడు. అప్పుడు ధర్మరాజు అతనిని అర్థించగా ప్రతిస్మృతిని చెప్పాడు వ్యాసమహాముని. వెళ్ళిపోయేటప్పుడు, మన్మడా, ఇంతటి జనసందోహంతో అధిక కాలం ఒకటే దగ్గర ఉన్నట్టయితే మనం వనజాతి మృగజాతి కూడా నశించును, కందమూలములు కూడా అలభ్యమగును, ఆశ్రమవాసుల తపస్సునకు కూడా భంగము కలుగును. కావున స్థలము మార్చుము అని చెప్పగా పాండవులు తమ నివాసమును మరలా కామ్యకవనమునకు మార్చారు. కామ్యకవనమందు ధర్మరాజు ప్రతిస్మృతిని ఉపాసించి సిద్ధుడై ఒక శుభముహూర్తాన అర్జునునికి ఆ మంత్రంని ఉపదేశించాడు. మంత్రాన్ని గ్రహించినటువంటి పార్థుడు తపోనియతుడై దీక్షితుడై ఉత్తరాభిముఖంగా ప్రయాణం చేశాడు. అలా ప్రయాణించి ఇంద్రకీలాద్రిని చేరుకున్నాడు. అక్కడ ఇంద్రుడు మునివేషంలో కనిపించి పార్థుని యొక్క సంకల్ప బలాన్ని పరీక్షించి అతని మనసు నిబ్బరమునకు అబ్బురపడి నిజరూపంగా దర్శనమిచ్చాడు. అప్పుడు చెప్తూ ఉన్నాడు ఇంద్రుడు, కుమారా, నువ్వు ఇదే తపోదీక్షతో ముందుగా పరమశివుని యొక్క కరుణను సాధించుము. తదుపరి అమరావతి కేతించి ఇతర అస్త్రములను కూడా నేర్చుకునవచ్చు అని చెప్పి దీవించి అంతర్ధానమైపోయాడు. అర్జునుడు కూడా అనుపమానమైనటువంటి దీక్షతో సాంబశివునికై తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు సంతసించినటువంటి సాంబశివుడు పార్వతీ సమేతంగా కిరాత వేషంలో ఆ ప్రాంతానికి వచ్చాడు. శివ సంకల్పంచే మూకుడు అనే రాక్షసుడు సూకర రూపం అంటే పంది రూపాన్ని ధరించి అర్జునుని తపోభూమి ప్రాంతంలందు అల్లరి చేయడం ప్రారంభించాడు. తపోవేళయందు ఆ యొక్క సూకరపు దురంతం సహించలేక అర్జునుడు వరహం బాణాన్ని వేసినాడు. లీలా వినోదార్థయై కిరాత వేషమున ఏతించినటువంటి ఆ భవుడు తాను కూడా వరహంపై ఒక అమ్మును విడిచినాడు. ఇటు పార్థుని అమ్ము అటు పరమేశ్వరుని అమ్మును ఆ సూకరమునకు చెరి ఒక డొక్కయందును ఏకకాలంలో కుర్చుకున్నాయి. తన వేటకై ఇంకొకడు బాణము వేసినాడను ఆవేశంతో అర్జునుడా క్రీడా కిరాతకంతో కయ్యమునకు దిగినాడు. ఆ యుద్ధమున శివుడు అర్జునుని సాహస పరాక్రమాది గుణముల గరిష్టత నరేందించి అతన్ని విపరీతంగా రెచ్చగొట్టాడు. ఒక స్థాయికి చేరేసరికి శివుని యొక్క మాయ వలన అర్జునుని అక్షయ తుణీరములు కూడా అన్నీ అదృశ్యమయ్యావి. ఆశ్చర్యపోయినటువంటి అర్జునుడు వెనుకంజ వేయక చేతిలో ఉన్నటువంటి గాండీవ ధనువుని కర్రలాగా ఉపయోగించుతూ శివునిపై ఉరికినాడు. కానీ ఆ ధనువు కూడా అదృశ్యమైపోయింది. ఈ కిరాతకుడెవడో అసాధారణుడై ఉన్నాడు. ఎవరైనాను యుద్ధము నుండి తొలగుట క్షత్రియ ధర్మం కాదని తలచి మహేశ్వరునితో తిరిగి మల్ల యుద్ధానికి తలపడ్డాడు. అతని యొక్క ప్రతాపానికి, ధైర్యానికి, సాహసానికి మెచ్చినటువంటి మహాశివుడు అతనికి దర్శనమిచ్చాడు. అప్పుడు శివుడిని అనేక విధాలుగా స్తుతిస్తూ ఉన్నాడు. శ్రీకంఠ, లోకేశ, మురారి, ప్రియ, చంద్రధారి, మహేంద్రాది, బృందారకానంద, సందోహ సందాయి, పుణ్యస్వరూప, విరూపాక్ష అంటూ అతన్ని వేనోళ్ళ స్తుతించసాగాడు అర్జునుడు. అతని యొక్క భక్తికి మెచ్చుకొని అర్జునునికి పాశుపతాస్త్రాన్ని ఇవ్వడానికి సంకల్పించాడు మహాశివుడు. అర్జునుని ప్రార్థనకు ముగ్ధుడైనటువంటి పరమశివుడు వరము కోరుకొమ్మనగా అర్జునుడు పాశుపతమునిప్పించమని కోరినాడు. మూలమంత్రము, జప, హోమ, తర్పణ, ప్రయోగోప సంహారములన్నిటితోనూ పాశుపతమును అనుగ్రహించినాడు పశుపతి. ఇచ్చుచు, అర్జున, ఇది అల్పులపై ప్రయోగింపరాదు, సర్వ ప్రపంచ సంహారక శక్తి కలిగినటువంటిది, జాగ్రత్త సుమా అని హెచ్చరించాడు. పాశుపతమును కొన్న పార్థుని మరలా మరలా దీవించి ముక్కంటి తక్షణమే అంతర్ధానమైపోయాడు. అర్జునుడి ముందొక దివ్యరథము వెలిసింది. ఆ రథంతో పాటుగానే యమ, వరుణ, కుబేర సహితుడైన అమరేంద్రుడు సాక్షాత్కరించినాడు. వారు ప్రార్థుని అభినందించినారు. పాశుపతాస్త్రమును సాధించిన అర్జునునకు కుబేరుడు అంతర్ధానమను యస్త్రములను అనుగ్రహించినాడు. అటుపై ఇంద్రుని మాట మేరకు అర్జునుడు ఆ దివ్యరథము ఎక్కి మాతలి సారథ్యమున స్వర్గరాజ్య రాజధాని అగు అమరావతిని చేరినాడు. అమరావతిలో దేవతలను, గంధర్వులను అందరూ కూడా అతన్ని ఎంతో ఆహ్లాద పరిచినాడు. ఇంద్రుడు అతనికి అశని, వజ్రం అను రెండు దివ్యాస్త్రాలను కూడా నేర్పినాడు. ఇలా అర్జునుడు శివుడి వద్ద అనేక అస్త్రశస్త్రాలన్నీ కూడా గైకొన్నాడు. ఇంద్రుని ఆజ్ఞ మేరకు చిత్రసేనుడు కౌంతేయుణ్ణి సంగీత సర్వస్వ కళాకోవిదునిగా తీర్చిదిద్దాడు. అన్ని రకముల వాద్యములను మ్రోగించడం, సాంప్రదాయ నృత్యములు, సంగీతము అన్నీ అర్జునుడు క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. దేవేంద్రుడు అతడికి స్వయంగా అస్త్ర విద్యను కూడా నేర్పాడు. ఇలా నందనవనంలో విడిది చేయుచున్న అర్జునుని వద్దకు ఇంద్రుడు ఒక ఊర్వశి అనే దేవకన్యను పంపాడు. ఊర్వశి దేవవేశ్య, ఆమె అందము ముందు సర్వము దిగదుడిపే. రాళ్లనైనా రసికులుగా చేయగల రతికళా వైదుష్యము ఆ ఊర్వశి యొక్క ప్రత్యేకం. ఊర్వశి అతనిని దర్శించగానే అర్జునుడు ఆమెతో సంగమించక, నీవు మాతృ సమానురాలివి, నేను నీ కుమారుడను సుమా అని చెప్పి ఆశీర్వదించమని తల వంచినాడు. కానీ ఊర్వశి తనను అలక్ష్యం చేసినందుకు తట్టుకొనలేకపోయింది. ఎవరైతే కోరి వస్తారో స్త్రీ, ఆమె యందు నువ్వు సంభోగించకుండా ఉన్నావు కదా, అందుకొరకే నీవు నపుంసకుడవై నారీజనముల మధ్య సిగ్గు లజ్జ విడిచి నర్తనమాడుచు బ్రతుకుము అని శపించి వెళ్ళిపోయింది. అర్జునుడు ఆ అనూహ్య పరిమాణానికి అచేతనుడైపోయినాడు. ఆ వార్త తెలుసుకున్నటువంటి చిత్రసేనుడు, ఇంద్రుడు కూడా అర్జునుడి వద్దకు వచ్చి అతడికి ఎన్నో విధాల ధైర్యము చెప్పారు. యోగులు సైతం పాటింపనేర నిగ్రహాన్ని నీవు ప్రదర్శించావు. ఊర్వశి ఇచ్చిన శాపము అజ్ఞాతవాసమునందు మాత్రమే చెల్లినట్లును ఆ శాపము నీకు వరముగానే పరిగణించునని చెప్పి అనుగ్రహించాడు ఇంద్రుడు. పిదప అర్జునుని కళాభ్యాసం యథావిధిగా కొనసాగిపోవచ్చున్నది. అట్లుండగా ఒకనాడు లోమశుడను మహర్షి వచ్చాడు. ఇంద్రుడు ఆ ఋషిని యథోచితిగా సంభావించి తుదకేం చెప్పాడంటే, లోమశ మహర్షి, మీరు భూలోకమందరి కామ్యకవనం చేరి అచ్చట పాండవులను పరామర్శించుము. మన అర్జునుని యొక్క యోగక్షేమాలను కూడా వారికి చెప్పుము. ధర్మరాజు పుణ్యతీర్థములను సేవింపవలనని కూడా బోధించి మీరే తోడుగా ఉండి ఆ పుణ్యకార్యము నిర్వర్తింపచేయమని పలకగా అలాగే అంటూ ఆ ఋషి అంగీకరించి ఆ అమరేంద్ర అర్జునుల యొద్ద సెలవు తీసుకొని దాత్రికి పయనమైనాడు. మిగిలిన అరణ్య పర్వంను మనము Vanaja Balusani channel తర్వాత వీడియోలో చూస్తాం. నమస్కారం.